మళ్ళీ చూడు ఇప్పుడు వచ్చి తింటుంది.
నువ్వు ఎందుకమ్మా అటు మళ్ళీ అంతలా కొద్దిలో మా అమ్మకు వచ్చి ఎల్లు నువ్వు వెళ్ళు. మా అయ్య కాదు నా బంగారం.
రే రే ఎందుకు వచ్చావురా మళ్ళీ నువ్వు? అరే నీకేం పని లేదారా?
నా పిల్లలకి మళ్ళీ అన్నం తీసుకుని వద్దానే నాన్న. చాలు చాలుకోండి, ఎంతేమో కడుపుతుంది పిల్లలకి అన్నది కదా, అందుకే ఆమె పెట్టేసా.
పెట్టేసా మొత్తం. ఇంకో
నువ్వు పద, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇంకా డ్రామాకు మళ్ళీ నాకు టెన్షన్ ఎక్కువ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అని చెప్పేసి.
అది నువ్వు వెళ్ళరా, నువ్వు వెనక్కి వెళ్ళు, మీ ఇంటికి పో. పోలీస్ జీప్ వెనకాల పడి వచ్చేసి వీడు.
ఏడాడు తిని మరి బయట చూడు ఎలా ఊరుకోతుందో తల్లి.
ఓ ఓ, ఓ.
పెద్దోళ్ళు అయిపోయారు, నాప్సాలు అయిపోయారు మీరు.
ఆ, అది అమ్మో అమ్మో.
రా రా రా, ఎక్కడ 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 అమ్మ ఓపుగానే ఉన్నారు.
ఉం? వైట్ ఇది చూడు, రావాలొద్దా రావాలొద్దా అంటది.
దా వాళ్ళిద్దరికి అంత డేరు. కానీ మనం అక్కడికి వెళ్ళే పని లేకుండా వీళ్ళే ఇటు వచ్చేస్తున్నారు.
వాళ్ళిద్దరు డేరు, వీళ్ళిద్దరు వచ్చేస్తున్నారు. ఇంకా
పెద్దోళ్ళు అయిపోయారు. అక్కడ ఉన్న పిల్లలు వీళ్ళకి నీడ కూడా లేకుండా చేశారని చెప్పి మనం వీడియో కూడా చేసిందా.
ఇంక తిరుగుతారుగా వాళ్ళే, తిరిగి పడుకుంటారు.
అదే అందకత్తలే మరి.
మొన్న నేను ఫుడ్ పెడతాను కూర్చో, ఒక ఆవిడ గునుగుతుంది తెగ.
ఎవరామో ఎవరు గురిగినా పట్టించుకోమాకు, వీడియో కావాలంటే అంతే, వీడియో తీ కావాలంటే అంత అలాంటి వాళ్ళని అంతే.
నేను అసలు ఆవిడ ఊరు తెలియని అన్నట్టు నేను వచ్చి పడదు ఫుడ్ పెట్టి.
అంతకత్త అమ్మ నువ్వు అమ్మ అన్నం తినేటప్పుడు మరి పిల్లల్ని తీసుకొస్తా పోతే నువ్వు రేటప్పుడుగా ఆ పోలీస్ స్టేషన్ కాడ పెట్టి చెప్పాలి.
ఉమ్.
తినమ్మా, నేనేమన్నారా? సరే బాయ్. అరే వాళ్ళ తల్లి పిల్లలు తింటున్నారు, నిన్నెందుకు తినపెట్టాలి వాళ్ళు? అమ్మ ఇక్కడ పిల్లలు పెట్టలేదుగా మనం.
ఆ, వెళ్ళాలి మరి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి, వెళ్ళకపోతే ఎలాగ?
సరే సరే వస్తున్నాను.
ఏయ్ చిన్నపిల్లలాడ ముక్కలా పిల్ల నైట్ టైం డ్యూటీ చేస్తుంది ఇక్కడ సెంటర్లో.
ఇక్కడ ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ, మరి లారీలో ఆపాలి, బుద్ధి ఆపేది ఇక్కడ.
అదే
అది ఇక్కడ ఉన్న ఉపయోగం లేదు, నాకేమి హెల్ప్ చేయట్లేదు. తల్లి నాడు తీసుకెళ్తే ఇట్లారా, అది ఇటు ఇస్తా ఇటు నువ్వు పడతా, మళ్ళీ పిల్లలు వస్తారు.
ఆ. చూడు పిల్ల ఆడుకొచ్చి చూస్తున్నారు మమ్మీ, వద్దాం వద్దా అని. చూడు ఎలా చూస్తున్నారు అమ్మ, అమ్మ చూడు ఎలా చూస్తున్నారు.
పద మనం వెళ్తాం.
ఆ.
కూర్చో.
తిని అటు ఇటు పోటీలు పడు. నేను షో చేస్తున్నాను, నేను బతిలాడుకోవాలా?
వాళ్ళు అంతే మరి, వాళ్ళు ఎందుకు వండుకుంటారు?
ఇంకట
ఆ ఎస్ఐ గారు పెట్టబట్టే ఇంత దిట్టంగా ఉన్నారు వీళ్ళు.
మనం కొత్త అని. అదే, లేదంటే ఇక్కడ ఎవరు పెడతారంట? ఏం కనపడలేదు.
ఎందుకు కనిపించదు?
ఎడ్యుకేషన్ అది.
ఆ లైటింగ్కే ఏం కనిపించట్లా.
ఆహా, ఇక్కడ తినండి, ఇంకెళ్ళండి.
ఇది వచ్చింది మమ్మీ.
నువ్వు పద, నువ్వు ఎక్కడ పద.
దా ఏంది అమ్మ అమ్మ ఆ?
సరే, ఏంద్రా నీ బాధ?
వీడు నువ్వు ఎందుకు ఎడ పెడుతున్నావు అని.
ఇక్కడే వాడు. బుక్క ఇసాకులు కొనుక్కొని రా నువ్వు. నేను అన్నం పెట్టడానికి వెళ్ళేసి ఫోన్ చేస్తాను నీకు.
కొట్టు మాది, నేను తెచ్చుకోను అంటది.
అమ్మ అంత కట్టే నేను అందుకొస్తున్నా
కొట్టు వాళ్ళదే, కొట్టు నేను తెచ్చుకుంటా అంటది.
కొట్టుకోమాకండి. అప్పుడు ఒక్కొక్క రేంజ్లో ఉన్నాడు, తప్పదు.
దిట్టంగా ఉన్నారు వీళ్ళు మంచిగా.
పిల్లతల్లి రానివ్వట్లేదు వాళ్ళు.
వచ్చిందిగా ఇది ఏడకి మళ్ళీ
అంగో పిల్లతల్లి వీడి ఎదురు వెళ్ళిండు నువ్వు అన్నాడు. పద మీరు పదండి.
పిల్లతల్లి ఏడకే వచ్చిందిగా.
అదే వెళ్దాం మనం, పద.
తల్లి ఏడదంటే ఆ ఏం పాలు ఆడదా అవుతుంది పిల్లలు.
వామ్మో ఏంద్రో
అరుతున్నారా? పిల్లల మజాకన్నా మరి అరుపులు పుట్టించేస్తారు నీకు.
సౌండ్లు చేస్తున్నారు. ఎందుకు ఒకరి తలక ఒకరు తగలకూడదు, మళ్ళీ తగిలితే కోపం వస్తుంది.
అదేగా పిల్లలకి నచ్చదు అలాగుంటే.
నచ్చలా. అది చూడు ప్లేట్లో దిగింది, బ్లాక్ వైట్ది. ఇంక చాలు వాళ్ళకి ఎక్కువ వద్దు.
వీళ్ళకి ఆడే పెట్టాలి. ఈడ ఆడ తిన్నాడు మళ్ళీ ఎడకొచ్చి అంటున్నారు. అమ్మో ఈ బుడ్డి పిల్లలు కూడా అసలు బుసుకు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఓ ఏంది బుడ్డి నువ్వు వస్తావు వెళ్ళిపోతావు, వస్తావు వెళ్ళి మమ్మీ దాన్ని బుట్టి పెట్టు మమ్మీ. ఇది వచ్చిద్ది వెళ్ళిపోతుంది, దానికి పెట్టాడు. మళ్ళీ చూడు ఇప్పుడు వచ్చి తింటుంది. నువ్వేందిరా తాకు పెరుగుతుందా?
తాకు పెరుగుతుందని చెప్తున్నాడు. తాకు ఉంది ఎంత అంత కాబట్టి
ఓకే ఓకే. అరే ఏమైందిరా? అరే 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 ఏందిరా ఈరోజు?
ఏందిరా వాడు ఏదో బాధలో ఉన్నట్టు.
ఎప్పుడు లేదు నా దగ్గర ఏంది ఇది? ఎప్పుడు లేదు మమ్మీ వీడు.
అదే ఏదో బాధ అయిపోయింది వాడు.
నీ బాధ ఏంది? ఎవడు నిన్నేమన్నాడు చెప్పు, వేసేద్దాం అని చెప్పు.
కోపమా? ఇట్రా ఇటు.
నిన్ను ఎవడేమన్నాడు?
ఏమైంది ఏమైంది నీకు చెప్పు, నేనున్నాగా, నాకు చెప్పు.
నాకే చెప్తాడంట.
మళ్ళీ అక్కడ సరే వామ్మేంద్రా వాడు
నాకు అదిగో నాకే చెప్తాడంట. అమ్మా.
నన్ను వదిలేసి నేను రమ్మని వాడు కాదు.
సరే. సరే, అన్నం పెట్టు, అన్నం తిను ఫస్ట్ వెళ్ళి అన్నం తిను.
సర్రా ఇంగో తిను, నేను నచ్చినట్టు
దా అన్నం తిను.
వద్దు, అన్నం కూడా వద్దు. అరే మళ్ళీ నీ ఇక్కడికి వస్తాడు.
ఉహు. అరే అన్నం తినరా ఫస్ట్. నిన్ను ఎవడేమన్నాడు చెప్పు, ఆడి సంగతి చూద్దాం మనం.
ఎవరు ఏదో అని ఉంటారు అండి అందుకని.
వచ్చి బాగా చెప్పుకుంటున్నాడు నాతో.
సరే ఆ పిల్లకాడికి పెట్టేసి వద్దా.
ఆ. మమ్మీ నువ్వు వీడికి పాలు పోతావని వచ్చావా? వీళ్ళు అన్నమే తినేస్తుంటే.
వాళ్ళు అన్నమే తింటున్నారు మరి ఏం చేస్తారు, వాళ్ళు ఆగట్లేదు అని చెప్పేసి కొంచెం పెట్టేసి. పిల్లలు ఏందనుకున్నారా?
ఇంకో తల్లి వచ్చింది. ఇక్కడ బఫే ప్లేట్ లేదా?
లేదు
నిన్న పెట్టాగా బఫే ప్లేటు.
అటు వెళ్ళిపోయింది.
ఉమ్,
గ్రీన్ కదా కార్ కింద ఉంది.
ఉమ్, ఉమ్.
వాటర్ అయిపోయి చెప్పాను.
అరే ఏంది మళ్ళీ నీ ప్రాబ్లం ఏమైనా ఉందా నీకు?
ఏమైంది?
మళ్ళీ ఆడ నుంచి ఎడుకోవచ్చు.
అంతగా ఏమైపోయింది చెప్పు. నీకోసం నేను ఎత్తుకాను, నేను తెలుసా?
ఆ?
అంతా
ఏంది?
అక్కడ అక్కడ తీసుకెళ్ళి పెడతాను నేను.
ఉమ్.
ఇంత పద. మా మీడు కూడా వచ్చిండు.
ఎవరు?
అదే నల్లదానికి
ఇదిగో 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 ఇస్రాకు.
మీ అమ్మే ఇంకో పిల్లల్ని పెట్టి అక్కడ ఉంటుంది.
ఇంక ఇస్రాకు లేవు.
లేవు అసలు నల్ల పిల్లలకి.
ఉంది నల్ల పిల్లలు. అరే అటు వెళ్ళి తినరా నువ్వు, ఆలోచిస్తావేందిరా? అరే
దీని అక్క రాలేదు, ఆపరేషన్ చేస్తుంది బుడ్డిది. నీకు అర్థం కావట్లేదు, పిల్లలు నీ కోసం ఉంటే. మీ అమ్మేది
తినండి తినండి,
నువ్వు తినండి తినండి అని చెప్పకపోయినా వాళ్ళు నిన్ను తింటూ అంటారు.
వాళ్ళు అదే పని చేస్తారు.
అది
ఒకసారి తీసుకొని రా మమ్మీ. మమ్మీ ఒకసారి గట్టి పట్టుకో దాన్ని, పట్టుకో.
అది రాదులే.
కాదు మమ్మీ చెయ్యి తీసి ఒకేసారి పట్టుకో మమ్మీ దాన్ని. దాన్ని అసలు దాని సంగతి చూడాలి ఇప్పుడు నేను. నువ్వు ఎలా పట్టుకుంటాడో అది తెలియదు, పట్టుకోవాలి దాన్ని. అమ్మో భయం వేస్తుంది.
సర్లే తినండి.
కొద్ది డౌట్ వచ్చినా సరే రానంటుంది.
వామ్మో వెళ్ళిపోతుంది. ఈ బుడ్డిదాన్ని పట్టుకుందాం అంటే చిక్కట్లే అసలు.
అక్కడ అన్నం పెడితే అన్నం తినుకోకుండా వీళ్ళు.
బిస్కెట్లు తింటున్నారు.
వాడి పద్ధతి మెయింటైన్ చేస్తున్నాం, వాడు కూడా బిస్కెట్లు తింటాడు. ఇలా బిస్కెట్లు బాగా.
మీకు ఎక్కడ పెట్టాను. వీళ్ళందరూ ఇక్కడ తింటున్నారు పిల్లలు. తినండి తినండి.